Vasantha Panchami Puja ఫిబ్రవరి 2వ తేదీన చేయాలా? 3వ తేదీనా? ఎప్పుడు? ఎందుకీ తికమక? పంచాంగాల్లో భిన్నాభిప్రాయాలు. కారణాలు ఏమిటి? సూర్య భగవానుని పూజకు మాఘమాస ఆదివారాలు విశేషమైనవి. ఫిబ్రవరి 2 ఆదివారం ఉదయం సూర్యునికి జల సమర్పణ పూజ ఆరోగ్యదాయకం. వసంతపంచమి పూజ ముహూర్తం ఫిబ్రవరి 2వ తేదీ శుభాశుభ విజయ ముహూర్తాలు. చాంద్రమాన పంచాంగం. ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం. ఆరోగ్య ప్రదాత సూర్యునికి శుభ్రమైన నీళ్లు, ఎర్రని పూలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఆదివారం సూర్యోదయ సమయం 6:48. మనకు సూర్యోదయంతోనే రోజూ మొదలవుతుంది. ఉదయం నిద్రలేవగానే సూర్యుడిని చూడటం అలవాటు చేసుకోండి. ఆదివారం నాడు పడమర దిక్కుగా ప్రయాణం చేయకూడదు. మధ్యాహ్న సమయం 12:30. సూర్యాస్తమయం సాయంత్రం 6:12. సూర్యాస్తమయ వేళ ఇంట్లోగాని ఆఫీసులోగాని దీపం వెలిగించడం శుభప్రదం. చవితి తిథి ఉదయం 9:14 వరకు. తదుపరి పంచమి ప్రారంభం. 3వ తేదీ ఉదయం 6:52 వరకు ఉంటుంది. పంచమి తిథి సూర్యోదయానికి మధ్యాహ్నానికి మధ్య పూర్వాహ్నకాలంలో బలంగా ఉన్న సమయాన వసంతపంచమి పూజ. చవితి తిథి శుభకార్యాలకు మంచిది కాదు. అయితే అగ్ని సంబంధ పనులకు మంచిదని శాస్త్ర సూచన. ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి 12:52 వరకు. తదుపరి రేవతి. Surya, నక్షత్రాలు, కాలం సంతకాలు. ఉత్తరాభాద్ర శుభప్రదమైన నక్షత్రం. ఆదివారం ఉత్తరాభాద్ర కలయిక మంచిది. నక్షత్ర రీత్యా ఈరోజు నూతన గృహ నిర్మాణ ప్రారంభానికి, వ్యవసాయ పనులకు, శాంతి కార్యాలకు శుభకరం. శివయోగం ఉదయం 9:14 వరకు. తదుపరి సిద్ధ తెల్లవారుజాము 6:06 వరకు. ఆ తర్వాత సాధ్య. శివ, సిద్ధయోగాలు మంచివి. వైద్య చికిత్సకు అనుకూల ఫలితాలు ఇస్తాయి. విష్టికరణం ఉదయం 9:14 వరకు. దీనికి మరో పేరు భద్ర, మంచిది కాదు. తదుపరి భవ రాత్రి 8:02 వరకు. ఇది కొంతవరకు ఫర్వాలేదు. ఆ తర్వాత బాలవ. ఫిబ్రవరి 2వ తేదీన శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజాము 5:07 నుండి 5:57 వరకు. ఇది అద్భుత కాలం. ఈ సమయం దైవపూజకు విశేషమైనది.
ఆదివారం ప్రాతకాల సంధ్య తెల్లవారుజాము 5:32 నుండి ఉదయం 6:48 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుండి 12:53 వరకు. వెంటనే కొత్త పని ప్రారంభించవలసి వస్తే అభిజిత్ ముహూర్త సమయం మంచిది. విజయ ముహూర్తం మధ్యాహ్నం 2:24 నుండి 3:10 వరకు. కార్యనిర్వహణలో విజయాన్ని ఇచ్చే మంచి సమయం. గోధూళి ముహూర్తం సాయంత్రం 6:10 నుండి 6:35 వరకు. ఏదైనా పనిమీదగాని ప్రయాణం చేయడానికిగాని బయటకు వెళ్లడానికి అనుకూల కాలం. సాయంకాల సంధ్య సాయంత్రం 6:12 నుండి రాత్రి 7:28 వరకు. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించడం హిందూ సంప్రదాయం. అమృతకాలం రాత్రి 8:24 నుండి 9:53 వరకు. కొత్త ఆలోచనలు, నిర్ణయాలకు అనువైనది. నిశితకాల ముహూర్తం 2వ తేదీ అర్ధరాత్రి 12:05 నుండి 12:55 వరకు. అర్ధరాత్రి తాంత్రిక పూజలు సాధనలకు శుభ సమయం. సర్వార్థ సిద్ధియోగం ఉదయం 6:48 నుండి అర్ధరాత్రి 12:52 వరకు. ఫిబ్రవరి 2వ తేదీ సూర్యోదయం నుండి అర్ధరాత్రి వరకు దివ్యమైనదని సర్వార్థ సిద్ధి యోగం చెబుతోంది. రవియోగం 2వ తేదీ అర్ధరాత్రి 12:52 నుండి తెల్లవారుజాము 6:47 వరకు. బలమైన కోరిక నెరవేరడం కోసం చేయవలసిన పనికి రవియోగం అనుకూలిస్తుంది. 6:48 సూర్యోదయంతో ఫిబ్రవరి 3వ తేదీ మొదలవుతుంది. ఫిబ్రవరి 2వ తేదీన అశుభ సమయాలు. ఆదివారం రాహుకాలం సాయంత్రం 4:47 నుండి 6:12 వరకు. ఈ సమయంలో ఏ కొత్త పని మొదలుపెట్టవద్దు. యమగండం మధ్యాహ్నం 12:30 నుండి 1:56 వరకు. ప్రయాణంలో జాగ్రత్తగా ఉండవలసిన సమయం. గుళిక కాలం మధ్యాహ్నం 3:21 నుండి సాయంత్రం 4:47 వరకు. ఇది శని పుత్రుడు గుళిక సమయం. వర్జ్యం ఉదయం 11:28 నుండి మధ్యాహ్నం 12:58 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:21 నుండి 5:26 వరకు. వర్జ్య దుర్ముహూర్త సమయాల్లో ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. గండముల కాలం 2వ తేదీ అర్ధరాత్రి 12:52 నుండి 3వ తేదీ ఉదయం 6:48 వరకు.
గండమూల నక్షత్రాల్లో ఒకటైన రేవతి ఫిబ్రవరి 2వ తేదీ అర్ధరాత్రి 12:52 మొదలై 3వ తేదీ రాత్రి 11:16 వరకు ఉంటుంది. రేవతి నక్షత్రం బుధ గ్రహానికి సంబంధించింది. రేవతి జన్మనక్షత్ర జాతకులు గండమూల సమయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరు 3వ తేదీ ఉదయం శివాలయ నవగ్రహ మండపంలో బుధుని విగ్రహం ముందు దీపం వెలిగించి ప్రార్థించాలి. భద్ర 2వ తేదీ ఉదయం 6:48 నుండి 9:14 వరకు. అశుభకాలం. కొత్త పనులు చేయకూడదు. వసంతపంచమి పూజ. పంచమి తిథి ఫిబ్రవరి 2వ తేదీ ఉదయం 9:14 మొదలవుతుంది. మరుసటి రోజు 3వ తేదీ ఉదయం 6:52 వరకు ఉంటుంది. శ్రీ సరస్వతీ దేవి వసంతపంచమి పండుగ ఫిబ్రవరి 2వ తేదీన చేయాలని భారత ప్రభుత్వ సమ్మతి లభించిన దృక్ సిద్ధాంత పంచాంగ నిర్ణయం. పూర్వ సిద్ధాంత పంచాంగం వసంతపంచమి ఫిబ్రవరి 3వ తేదీగా నిర్ణయించింది. పూర్వ సిద్ధాంత పంచాంగం ప్రకారం పంచమి తిథి ఫిబ్రవరి 2వ తేదీ మధ్యాహ్నం 12:27 ప్రారంభమై 3వ తేదీ ఉదయం 10:13 వరకు ఉంటుంది. పంచమి తిథి సూర్యోదయం తర్వాత 3:37 సేపు కొనసాగుతుంది. కనుక వసంతపంచమి పూజ 3వ తేదీన చేయాలని పూర్వ సిద్ధాంత పంచాంగ నిర్ణయం. సూర్యోదయం మధ్యాహ్నానికి మధ్య పూర్వాహ్న కాలం బలంగా ఉన్నప్పుడు సరస్వతీ దేవి పూజ చేయాలన్నది దృక్ సిద్ధాంత పంచాంగం చెబుతోంది. పంచమి తిథి ఫిబ్రవరి 2వ తేదీన పూర్వాహ్న కాలంలో బలంగా ఉంటుంది. ఆ మేరకు 2వ తేదీ ఉదయం 9:14 నుండి మధ్యాహ్నం 12:30 మధ్య సరస్వతీ దేవి వసంతపంచమి పూజ చేయాలని drik panchang ప్రకటించింది. దృక్ పంచాంగ రీత్యా పంచమి తిథి ఫిబ్రవరి 3వ తేదీన పూర్వాహ్న కాలంలో ప్రబలంగా ఉండదు. మాఘమాస వసంతపంచమి పిల్లల అక్షరాభ్యాసానికి అద్భుతమైన తిథి. విద్య, బుద్ధి ప్రదాయిని శ్రీ సరస్వతీ దేవికి ప్రణామాలు. శుభం భూయాత్.